Welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజైతే వీడియో స్టార్టింగ్లోనే బర్డ్స్ అరుస్తూ ఉంటే అది అట్లనే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఉంచాను. నాకైతే బాగా ఇష్టం అనమాట. చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా ఎర్లీ మార్నింగ్ అట్లా. ఇంకా అది ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను షూట్ చేయడము. నేను ఇక్కడ కాలీఫ్లవర్ కర్రీ అండ్ తో కొయ్యి తోటకూర కర్రీ వండుతున్నా. ఇంకా పిల్లలకైతే చపాతీ చేస్తున్నాను అనమాట. హస్బెండ్కి పిల్లలకైతే చపాతీ చేద్దామని ఇంకా అవి చేసి పెట్టాను. తాగడానికైతే వేడి నీళ్ళు. ఇంకా ఎట్లా చేస్తున్నానైతే నేను షేర్ చేయలేదు, నార్మల్ కర్రీసే కదా. ఇంకా టమాటా ఒక టమాటా వేసి చేసేసాను, ఇది పచ్చిమిర్చి వేసి చేసేసాను, ఇది కోయి తోటకూర. ఇంకా ఇలా బాక్స్లో హడావుడి మామూలుగా ఉండదండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే అసలు ఎంత జ్వరం ఉన్నా ఏమున్నా సరే ఇక కథం అట్లనే ఉంటుంది హడావుడి. ఇంకా వాళ్ళు మార్నింగ్ వెళ్ళిన తర్వాత ఫ్రీ అవుతాము, మళ్ళీ మధ్యాహ్నం చేసుకునే పనులు మధ్యాహ్నం ఉంటాయి కదండి. ఇంక ఇక్కడ మా పాప నాకు ఈవినింగ్ ఇది స్కూల్ నుండి వచ్చిన తర్వాత హెల్ప్ చేస్తుంది, మమ్మీ నేను కట్ చేసా. వెజిటేబుల్స్ కట్ చేయడం అంటే మా పాపకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అట్లా ఇది ఫ్లవర్స్ అయితే ఆయిల్ కాసి పెడదామని చెప్పి ప్రిపేర్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడ కాలోంజీ సీడ్స్ అండ్ మెంతులు, తర్వాత అవిసె గింజలు, ఇంకా మందార పూలు, మందార ఆకులు వేసి కాసి పెట్టాను. అది చల్లారిన తర్వాత ఇంకా వడగట్టి ఒక బాటిల్లో వేసి పోసి పెట్టుకుంటా. ఇంకా మేమైతే డీమార్ట్కి వెళ్ళినాం అనమాట. డీమార్ట్కి వెళితే అసలు అది ఎడిక్ట్ అయిపోతామండి. అసలు ఒక్కో ఎన్ని తీసుకోవాలో సరుకులు రాసుకొని పోయినా అంతే, రాసుకొని పోకపోయినా అంతే. అక్కడ ఉన్నాయి అన్నీ మనకు అవైలబుల్గా మంచిగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా తీసుకుంటా ఏది పడితే అది తీసుకో తీసుకుంటారు చాలామంది. అయితే నేను కూడా ఒక్కొక్కసారి కొన్ని నచ్చగానే ఎత్తుకొని తీసుకొని వస్తూనే ఉంటాను అన్నమాట. ఈ పొరపాటు నాకు కూడా జరుగుతూ ఉంటుంది. నేను ఈసారి అయితే సరుకులన్నీ రాసుకొని వెళ్ళిన అనమాట. గుర్తుకొచ్చినప్పుడల్లా ఏం చేస్తుంటా అంటే రాసుకుంటా, ఇంకా మా హస్బెండ్కి వాట్సాప్లో షేర్ చేస్తూ ఉంటానన్నమాట.
ఇంకా సరే అని చాలా రోజులు అవుతుంది కదా అని మా పిల్లలు మా హస్బెండ్ మేము కలిసి అయితే డీమార్ట్కి వెళ్ళినాము. ఇంకా ఎంత రాసుకున్నా సరే రెండు మూడు ఎక్స్ట్రా మాత్రం సరుకులు రావాల్సిందే ఇంటికి. ఏదో ఒక ఐటమ్స్, ఏదో ఒకటి కాదు కొన్ని ఒక రెండు మూడు మాత్రం ఎక్స్ట్రా ఐటమ్స్ అయితే వస్తాయి అన్నమాట. మనం సరుకులతో పాటు ఎంత రాసుకొని వెళ్ళినా సరే ఇంకా అది తప్పదు, ఇంకా అంతే. నువ్వు రాసుకున్నవి తీసుకోకుండా ఇవెందుకు తీసుకున్నావు అనే కట్నాలు అయితే తప్పవు అనమాట మా ఆయనతోని. ఇంకా అందరికి అట్లనే, సర్వసాధారణంగా అందరికి అట్లనే అవుతుంది, ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు అనమాట. ఇంకా ఏం చేస్తామండి అట్లా. ఇంకా మనం వెళ్ళకపోతే, అంటే నేను వెళ్ళకపోతే ఏదైనా మర్చిపోతారేమో అట్లా అని అనిపిస్తూ ఉంటుంది. కొంచెం బయటికి వెళ్ళి వస్తే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అన్నట్టు వెళ్తూ ఉంటాను నేను. ఒక్కొక్కసారి మా హస్బెండే తెస్తారులేండి. ఇంకా చూడండి, అసలు ఈ సరుకుల దగ్గర ఇట్లా కదా, ఇది చేద్దాం, ఈ స్పెషల్ చేసుకుందాం, ఆ స్పెషల్ చేసుకుందాం అని అన్నీ తీసుకొని వస్తూ ఉంటాను అన్నమాట. పిల్లలకి ఏ ఏదేమైనా ఒక మాట అనాలనిపిస్తుందండి. తిండికి అయితే ఎంత తిన్నా సరిపోదు కదా మనకి, ఆశ పుడుతూనే ఉంటుంది. అంటే మనం చేసే కష్టం అంతా తిండి కోసమే అనుకోండి, కానీ ఒక్కొక్కసారి అత్యాశ అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని జాగ్రత్తగా మనకు కావాల్సిందే తీసుకొని రావడం బెటర్. ఎప్పుడో ఒకసారి అంటే మనకు నచ్చింది ఏదైనా తీసుకుంటే బాగానే ఉంటుంది. ఇవి చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయి, చిన్న బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ట్వెల్వ్ రూపీసే అండి అది, ట్వెల్వ్ థర్టీన్ రూపీస్ అంతే. కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి, పిల్లలకి ఇట్లా బాగుంటుంది అన్నమాట ఏదైనా వేసి ఇవ్వడానికి. ఇక్కడ ఈ కప్స్ అయితే భలే నచ్చినాయండి నాకు. ఇది ఆనియన్ కలర్ కదా, చాలా బాగా నచ్చినాయి నాకు ఆ కలర్, అందుకనే ఫోటో తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఇది ఈ పాన్ అయితే నేను ఎప్పటి నుండి ఆన్లైన్లో కూడా చూశాను, నాకు డీమార్ట్లో సడన్గా కనిపించింది. ఇక్కడ మా హస్బెండ్ పరీక్షించి చూస్తున్నాడు, ఏంటి అని అనుకుంటున్నారా, ఇది ఎక్కడంటే అక్కడ తీసుకొని హీట్ చేసుకోవచ్చు అంట. అది బాగుందండి, తీసుకుందామని అనుకున్నాం, కానీ నేను మా పాప మా ఆయన తీసుకుందాం అనుకునే లోపు నేను రెండు సామాన్లు <laughs> తీసుకున్నాను అనమాట. ఇంకా ఏంటంటే అది ఇడ్లీ పాత్ర, ఇంకొకటి మీకు చెప్తూనే ఉన్నా కదండి నేను, ఇడ్లీ పాత్ర ఇంకా ఈ ప్యాన్ తీసుకున్నాను అనమాట. రోజుల నుండి అనుకుంటున్నా కదా, అందుకోసము ఇడ్లీ పాత్ర తీసుకోవాల్సిందే అని తీసుకున్నా, లేకపోతే ఇది తీసుకునే పని. ఏమేం సరుకులు తీసుకున్నానో చూపిస్తా చూడండి.
ఫ్రెండ్స్, డీమార్ట్కి వెళ్ళిన సామాన్ చూపిస్తాను చెప్పిన కదా. ఫస్ట్ అయితే నేను రెండు వస్తువులు తెచ్చుకున్నా. ఏం తెచ్చుకున్నా అంటే చూడండి, ఆన్లైన్లో చూసిన ఇది నేను తీసుకుందామని డీమార్ట్లో కనిపించింది, తీసేసుకున్నా. ఇది ఓపెన్ చేసి చూపిస్తా ఎట్లుందని. వెయిట్ మాత్రం చాలా ఉంది.
ఈసారి డీమార్ట్లో షాపింగ్ బాగానే చేసినామండి. అంటే కొంచెం ఎక్కువే చేసినాం అనమాట ప్రతి నెల చేసేదానికంటే. ఈ ఇది ఈ డీమార్ట్ హాల్ చే హాల్ చేసే ముందు నేను ఒకటి చెప్తున్నా. ఈసారి ఇంకా మేము నైన్త్కి వెళ్ళి డీమార్ట్ షాపింగ్ చేసినాం. మళ్ళీ నెక్స్ట్ మంత్ నైన్త్ వరకు ఇక డీమార్ట్ నుండి ఏది తెచ్చుకోవద్దని డిసైడ్ అయిపోయినా. తె వెళ్ళను, అత్యవసరం తప్పదు అని అంటే తప్ప ఇంకెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే సేవింగ్, మాటి మాటికి ఏది పడితే అది తెచ్చుకుంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. నెలకు ఒక్కసారి ఏది కావాలో అది అన్నీ రాసి పెట్టుకొని తెచ్చుకుంటే బాగుంటుంది కాబట్టి, మళ్ళీ మళ్ళీ ఖర్చులు ఎక్స్ట్రా ఖర్చులు కావు కాబట్టి అట్లా ప్లాన్ చేసుకున్నా. ఇదిగోండి ఇట్లా వచ్చింది, దగ్గరకు వచ్చి ఇట్లా బరువు ఉంది, చాలా బరువు ఉంది. బరువు వస్తుంది, ఇండక్షన్ స్టవ్ మీద రాదు, దాని మీద వస్తుంది.
పొయ్యి మీద వస్తుందా మమ్మీ?
బరువు మాత్రం చాలా ఉంది.
చూస్తేనే అర్థమైపోతుంది.
ఐరన్ ఐరన్ అనమాట ఇది. వెయిట్ బాగా చాలా ఎక్కువ ఉంది. ఊర్లలో చూస్తాము ఇట్లా, అంటే కొంతమంది ఇక్కడ కూడా ఇంట్లో ఉండొచ్చు, కానీ నాకు డీమార్ట్లో ఎప్పుడు కనిపించలేదు. అందుకోసము ఈసారి కనిపించగానే తీసేసుకున్నా. ఇంక ఇడ్లీ పాత్ర అయితే ఎప్పటి నుండో చాలా వ్లాగ్స్లో చెప్పాను కదా నేను, ఇంక ఇడ్లీ పాత్ర తీసుకుందామని ఇడ్లీ పాత్ర కూడా తీసుకున్నా నేను.
ఉమ్.
మా బాబుకి ఇడ్లీ అంటే ఇష్టం అన్నమాట. ఫస్ట్లో నచ్చకపోయేది, రాను రాను వాడికి నచ్చింది. ఎంత ట్వెల్వ్ ట్వెల్వ్ ఇడ్లీస్ వస్తాయి, ట్వెల్వ్ అంట. ఇది కయాతి ఖ్యాతియో క్యా ఖ్యాతి ఖ్యాతి కంపెనీ. ఇది కూడా డీమార్ట్లోనే తీసుకున్నా. ట్వెల్వ్ ఇడ్లీస్. పాత్ర అయితే ఇట్లుంది లోపల. టూ స్టాండ్స్ వచ్చినాయి, ట్వెల్వ్ ఇడ్లీస్. పర్వాలేదండి, ఫస్ట్ ఉన్న దానికంటే పర్వాలేదు. చూడండి ఇదిగో Khyati company twelve idlis, idlis set అనమాట. ఇడ్లీ పాత్ర. ఇది అయిపోయిందా. ఈ రెండు వస్తువులు కొన్నాం, మిగతా అన్నీ ఇక కామన్ ఉంటాయి అనుకోండి. నేను ఒక బ్యాక్ అది మీకు చూపిస్తాను, దగ్గర తీసుకురాను అంటే.
ఇదిగోండి మురుమురాలు, బే ఇది ఏమో అంటారండి, ఇది బేల్పూరి కాదు, అత్త చేస్తుంది చూడు, రాజమండ్రి సైడ్ వాళ్ళు ఏమో చేస్తారంట దీన్ని, ఏమంటారేమో దీని పేరు ఏమంటారో నాకు సడన్గా గుర్తొస్తలేదు, ఏమో అంటారు దీన్ని.
బేల్పూరి.
మురుమురాలతో చేస్తారు, పులిహోరలాగా చేస్తారు, ఇంక ఇట్లా చేస్తారు ఏమో అంటారు, నాకు పేరు అయితే గుర్తొస్తలేదు, కామెంట్ చేయండి మీకు తెలిస్తే. కానీ ఈ సాల్టే వాడుతున్నాం మేమైతే, న్యాచురల్ అని చెప్పి ఇదే సాల్ట్ తీసుకొచ్చినాము. కనిపిస్తున్నాయా సరుకులు?
ఉమ్.
ఇది ఆశీర్వాదనే కానీ కాకపోతే ఇది షర్బతి అట్ట అంట. ఇది ఒకసారి ట్రై చేద్దామని ఇది తీసుకొచ్చినాము. గోల్డ్ విన్నర్ తీసుకున్నా, బాస్మతి రైస్, తర్వాత ఉప్మా రవ్వ, మైదా, సేమియాలు, ఇంకా ఎర్రపప్పు, ఇవి అవిసె గింజలు, శనగపప్పు, టీ పౌడర్. ఈసారి తాజ్మహల్ తేలేదు, చిన్నది లేకుండా ఇంక ఇది పట్టుకొని వచ్చిన, ఇలా చేసుకొని టీ పెట్టుకోవచ్చు అని. ఇంకా డ్రై ఫ్రూట్స్, బాదాము, డ్రై ఖర్జూరా, స్పూన్స్ తీసుకొచ్చిన. ఎన్ని స్పూన్స్ ఎన్ని స్పూన్స్ తీసుకొచ్చినా పోతూనే ఉంటాయండి, ఏందో అర్థమే కాదు. ఎన్ని స్పూన్స్ సాసర్లు మా ఇంట్లో అయితే ఉండనే ఉండవు. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ చేయండి నాకు. పోతూనే ఉంటాయి, తెస్తూనే ఉంటా. ఇంక ఈ డబ్బాలు ఏమన్నా వేసుకోవచ్చు అంటే వేడి వేడిది కాదు, ఏదన్నా వేసుకోవచ్చు అని చెప్పి ఇవి తీసుకొచ్చిన. కాకుండా పౌడర్ టైప్ ఏదైనా ఉంటే స్నాక్స్ అట్లాంటివి వేసి పెట్టుకోవచ్చు అని ఇది తీసుకొచ్చిన. ఏమైనా కర్రీస్ పంపడానికి కూడా ఇట్లా పనికొస్తాయి అని చెప్పి చింతపండు. తర్వాత ఈసారి దొడ్డు ఉప్మా రవ్వ తీసుకొచ్చిన. మాకు నచ్చదు కానీ హెల్త్కి మంచిది, అప్పుడప్పుడు ఏది టిఫిన్స్ నానబెట్టనప్పుడు యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు తీసుకొచ్చిన. జీలకర్ర, ఆవాలు, ఇది సున్నుండలు చేయడానికి పొట్టు మినపప్పు తీసుకొచ్చిన. ఇదేంటి, ఇది సన్ రైజ్ కాఫీ పౌడర్. ఇది
బాగుంటుందా మమ్మీ అది?
మనం సన్ రైజ్ ఎప్పుడు వాడలేదు, బ్రూయే వాడుతుండే. ఇది నెయ్యి. మా ఆయన అన్నాడు అప్పటికి, ఇంత చిన్నది తీసుకున్నావు సున్నుండలు చేసి ఇది మొత్తం పడుతుంది, ఇంత చిన్నది తీసుకున్నావు అని అన్నాడు. ఇంకా ఏమో ఇది తీసుకొని వచ్చేసిన. పెద్దది తీసుకున్నాను. కందిపప్పు ఆల్రెడీ ఇంట్లో ఉంది, కొంచెం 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 ఉన్నాయి పొట్లాలని అనుకుంటురేమో, కొంచెం ఇంట్లో ఉంది కాబట్టి కొంచెం తీసుకొచ్చిన. ఇది పిస్తా పప్పు, కిస్మిస్. తర్వాత ఎప్పుడు మా ఇంట్లో కర్చీప్స్కి మా ఆయనతో నాకు కట్నాలు పడతా ఉంటాయి అన్నమాట. ఇంకా కర్చీప్లు ఒకరోజు అయితే ఏం చేసిన అంటే చెప్తా చూడండి, కర్చీప్లు ఎక్కువ నన్ను తిట్టేది మా ఆయన కర్చీప్స్ కోసమే. ఎంత జాగ్రత్త చేసినా కర్చీపులు పోతూనే ఉంటాయి. నేనేమో వాష్ చేసి ఆరేస్తూనే ఉంటా, మళ్ళీ అవి రెడీగా ఉండవు, ఎక్కడ పోతాయో మా ఆయన మర్చిపోతాడా నన్ను పెట్టి, అసలు నాకు అర్థం కాదు. కర్చీప్ల గురించి మాత్రం నాకు అన్నిటికంటే ఎక్కువ కట్నాలు పడుతుంటాయి, అంటే తిట్లు. తర్వాత ఈ రెండు మా పాప నచ్చి తెచ్చుకుంది, ఏమేసుకుంటుందో మరి ఆమెకే తెలుసు.
నేనేం వాయిస్ ఇచ్చినా ట్రైన్ వస్తుంది, డైరెక్ట్ వాయిస్ ఇచ్చినా ట్రైన్ వస్తుంది. బెల్లము
అది ఆ ప్యాకెట్లో ఉంది ఏంటి మమ్మీ ఆ కలర్లో?
ఏంటది ఇది ఎప్పుడు మనం వేరే తెస్తాం కదా, ఇది మయూరి.
బెల్లం వేరే కంపెనీ తెచ్చినావా? ఆహా.
ఇవేమో గోద్రేజ్ ప్యాకెట్స్ వాష్రూమ్స్లలో పెట్టేవి. ఎప్పుడు లెమన్ ఫ్లేవర్గా తీసుకుంటా అంటాడు మా ఆయన. నేను ఈసారి రోజుది తీసుకున్నా లైజాల్ అయితే కొంచెం ఉంది డబ్బా కాబట్టి చిన్నది తీసుకున్నా అట్లా. ఇంక ఇది బిర్యానీలో వేసేది బాస్మతి రైస్. నేను ఇంతకుముందు బాస్మతి రైస్ తీసినా మళ్ళీ తీసుకున్నా. డాడీ రెండు సార్లు తీసుకుండు, రెండు పొట్లాలు వచ్చినాయి ఇక.
బెటరే కదా, ఇంకా మంచి బిర్యానీ చేసుకోవచ్చు.
పాపం ఏం కాదు కానీ పాపం డాడీ చూసుకొని వస్తుంది.
ఆ, మన
శనగపప్పు కూడా అంతే, ఇగో
ఏ అవును మమ్మీ.
నేను తీసుకున్నా మళ్ళీ తీసుకుండు. అయ్యో ఎప్పుడు ఇట్లా జరగలే. క్లిప్పులు. ఇంకొక బ్యాగ్ ఉందండి. ఇదేంటి ఇడ్లీ రవ్వ, అది ఇది ఇడ్లీ రవ్వనా ఉప్మా రవ్వనా? ఇది లూజ్ రవ్వ అంటే అదే ఉప్మా రవ్వ. అయిపోయింది అనుకున్నాండి, ఇంకో బ్యాగ్ ఉంది. పాపం బాగానే ఈసారి ఖర్చు పెట్టేసిన. పల్లీలు, మళ్ళీ ఆయిల్ ప్యాకెట్స్, మినప్పప్పు, పెసరపప్పు, తర్వాత ఇవి పొట్టు పెసర్లు, పెసరట్టుకు, ఇదేమో వండుకోవడానికి పప్పు, పెసరపప్పు. అరే శనగపిండి శనగపప్పువి మూడు ప్యాకెట్లు తీసుకుండు, వాపస్ ఇప్పియాలి, పురుగు పడుతుంది. బిల్లు తీసి ఇప్పియాలి ఇవి రెండు. తర్వాత అలసందలు వడలు చేసుకోవడానికి, అదే గారెలు అంటారు కదా. తర్వాత షుగర్ ధనాధన వేసేస్తూనే ఉన్నా కదా.
ఉమ్.
ఇది లిక్విడ్ హెన్కో తెచ్చిన ఈసారి. చెత్త వేయడానికి కవర్స్. ఇదే అండి షాపింగ్ మాది. పాపం ఎక్స్ట్రా ఎక్స్ట్రా అయ్యింది. ఈ రెండు వాపస్ బిల్ ఇప్పించి వాపస్ ఇప్పిస్తే, ఎందుకంటే శనగపప్పు తొందరగా పురుగు పడుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా సరుకులు అన్నీ అయితే ఇవి అన్నీ చూపించేసిన. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే డీమార్ట్ హాల్ చేసిన. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.